ఉమ్మడి మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్, కరీంనగర్ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో ధర్మ సమాజ్ పార్టీ నుంచి ఎమ్మెల్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీలో ఉన్నాను. విద్య, వైద్యం, ఉపాధి మీద ధర్మ సమాజ్ పార్టీ నుంచి వంద శాతం నేను మాట్లాడడానికి, మీ ముందు మీకోసం మాట్లాడడానికి నేను సిద్ధంగా ఉన్నాను. మీ ఓటు తొమ్మిది నంబర్ మీద వేసి మొదటి ప్రాధాన్యత ఓటుగా వేసి నన్ను గెలిపించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులందరికీ నా నమస్కారం. జై భీమ్.
ఉమ్మడి ఆదిలాబాద్, ఉమ్మడి నిజాం నిజామాబాద్, ఉమ్మడి మెదక్, ఉమ్మడి కరీంనగర్ ఈ ఉత్తర తెలంగాణ ప్రాంతము పూర్తిగా జరుగుతున్నటువంటి ఎమ్మెల్సీ ఎన్నికలలో ఇప్పటివరకు భారత రాజ్యాంగానికి వ్యతిరేకమైనటువంటి శక్తులు ఎన్నికలలో పోటీ చేస్తూ వస్తున్నారు. ఇప్పటికీ కూడా నిస్సిగ్గుగా రేవంత్ రెడ్డి, రాహుల్ గాంధీ రాజ్యాంగానికి అనుకూలమైన శక్తులుగా నటిస్తూనే రాజ్యాంగం ఆదేశించినటువంటి ప్రకారం అంతస్తులోను హోదాలోను సమానత్వాన్ని ప్రదర్శించాలి, ఇది భారత రాజ్యాంగం ప్రియాంబుల్ చెప్తున్నప్పుడు క్రమంలో మరి అట్లాంటి పరిస్థితుల్లో కులగణన చేపట్టినటువంటి రేవంత్ రెడ్డి గారు ఆ కులగణనలో మెజారిటీ ప్రజలైనటువంటి బీసీలు, మెజారిటీ ప్రజలైనటువంటి ఎస్సీ ఎస్టీలు కలిపితే తొంభై శాతానికి పైగా ఉన్నటువంటి అణగారిన వర్గాలున్న ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఒక బలిసిన రెడ్డికి, ప్రజల పేదల రక్తం తాగినటువంటి ఒక రెడ్డికి టికెట్ ఇచ్చి మళ్ళీ ఇది రెడ్ల రాజ్యమే అని చెప్పి నిరూపించబోతున్నాడు రేవంత్ రెడ్డి.
ఉమ్మడి ఆదిలాబాద్, మెదక్, నిజామాబాద్, కరీంనగర్ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల బరిలో ధర్మ సమాజ్ పార్టీ అభ్యర్థిగా రాష్ట్ర నాయకురాలు శ్రీమతి మంద జ్యోతి గారిని రాష్ట్ర కమిటీ ఆదేశానుసారం ఎన్నికల బరిలో నిలబెట్టడం జరిగింది. నిన్నటి వరకు పూర్తయినటువంటి ఎన్నికల నామినేషన్ల ఉపసంహరణ కార్యక్రమానికి మొత్తం పూర్తయిన తర్వాత పోటీలో ఉన్నటువంటి అభ్యర్థుల జాబితాలో ధర్మ సమాజ్ పార్టీ అభ్యర్థి మంద జ్యోతి గారి సీరియల్ నంబర్ తొమ్మిది రావడం జరిగింది. కాబట్టి ఈ ఉమ్మడి నాలుగు జిల్లాల పరిధిలో ఉన్నటువంటి మూడు లక్షల యాభై ఐదు వేల మంది పట్టభద్రుల ఓటర్లందరికీ ధర్మ సమాజ్ పార్టీగా చేస్తున్న విజ్ఞాపన ఏందనగా, ఇప్పటిదాకా ధర్మ సమాజ్ పార్టీ రాకంటే మునుపు ఏ పార్టీ తీసుకున్నా అన్ని అగ్రకులాల పార్టీల నాయకత్వాలలో పనిచేస్తున్నటువంటి పార్టీలే ఉన్నాయి కనుక మొట్టమొదటిసారిగా అణగారిన కులాల నుంచి వెళ్ళి, అణగారిన వర్గాల నుంచి వెళ్ళి అగ్రకులాలకి ధీటుగా ధర్మ సమాజ్ పార్టీ తరఫున ఒక ఆడపడుచును నిలపడం జరిగింది ఎన్నికల బరిలో.
ఎమ్మెల్సీ ఎన్నికలంటే సాధారణంగా ఈ రాష్ట్రంలో ఒక నానుడి ఉంది. ఎమ్మెల్సీ అంటే పెద్దల సభ, పెద్దలు మాత్రమే పోతారు. అందులో పోయిన తర్వాత పెద్దగా పనే ఉండదు, కేవలం వీళ్ళు ఒక బుగ్గకారు మాత్రమే పరిమితమైనటువంటి ఒక ఆలోచన ధోరణి ఉన్నది. కానీ వాస్తవంగా మెజారిటీ ప్రజల యొక్క, అంటే మెజారిటీ యూత్ యొక్క సమస్యలన్నీ కూడా ఆ ఎమ్మెల్సీ ఆ విధానసభలోనే నిర్ణయించబడతాయి. ఇప్పుడు ప్రధానంగా ఎదుర్కొన్నటువంటి సమస్యలలో నిరుద్యోగ సమస్యలు కావచ్చు, ఉద్యోగులకు సిపిఎస్, ఓపీఎస్ అనేటువంటి సమస్యలు కావచ్చు, అదేవిధంగా ఇతరత్ర జాబ్ కానటువంటి సమస్యలు కావచ్చు. ఇట్లా తీసుకుంటే ప్రతి రంగంలో సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యల మీద మాట్లాడడానికి ఈ సమస్యలు తెలిసినటువంటి ఒక వ్యక్తి బరిలో లేడు ఇప్పటిదాకా కూడా. ఇప్పుడున్నటువంటి ప్రధాన పార్టీలు అనుకున్నటువంటి బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, బీఆర్ఎస్ పార్టీ ఇప్పుడు బరిలో లేదు. ప్రధాన పార్టీ అయినటువంటి కాంగ్రెస్ పార్టీ నుంచి వెళ్ళి ఒక విద్యా వ్యాపార వేత్త ఇవాళ బరిలో ఉన్నాడు. అది కూడా తన వ్యాపార సామ్రాజ్యాన్ని మరింత విస్తృతపరచుకొని తన వ్యాపారాన్ని మరింత పరిశీలించుకోవడం తప్ప ఆయన ఈ పేద బడుగు బలహీన వర్గాల అభ్యర్థుల కోసం కానీ నిరుద్యోగుల కోసం కానీ ఎటువంటి కార్యక్రమాలు ఇప్పటిదాకా చేసే దాఖలాలు కూడా లేవు. ఆయన మాట్లాడిన వాయిస్ ఇప్పటిదాకా లేదు. ఆయన నడుపుతున్నటువంటి విద్యా సంస్థలు చదువుతున్న వాళ్ళకి కనీసం పది రూపాయలు డిస్కౌంట్ చేయని వాడు, కనీసం పేరెంట్స్ పోతే కనీసం అపాయింట్మెంట్ ఇవ్వనటువంటి ఒక మనిషి ఇవాళ నేను మీకోసం పనిచేస్తానంటే అది ఎంత హాస్యాస్పదమో మీరు అందరూ గమనించాలి. అదేవిధంగా బీజేపీ పార్టీ నుంచి వెళ్ళి ఒక రెడ్డి గారు పోటీలో ఉన్నారు. అంటే వాళ్ళు కూడా జనరల్గా విద్యా సంస్థల పేరు మీద పెద్ద వేల కోట్ల వ్యాపారాలు చేసి తమ యొక్క విద్యా సంస్థల్ని వ్యాపారాల్ని కాపాడుకోవడం మాత్రమే వస్తారు తప్ప ఈ విద్యా సంస్థల ద్వారా రేపు రాబోయే పరిస్థితుల్లో ఉన్నటువంటి ఈ సమాజంలో ఉన్నటువంటి అట్టడుగు వర్గాల యొక్క వారికి న్యాయం చేయడానికి నిరుద్యోగులు కానీ ఉద్యోగులు కానీ వాళ్ళ ఉద్యోగులు కూడా సిపిఎస్, ఓపీఎస్ అనేటువంటి ఒక విధానంతో చాలా దుర్భరమైన పరిస్థితుల్లో ఉన్నారు. ఆ ఉద్యోగుల యొక్క సమస్యల గురించి ఒక్కడు కూడా ఇప్పటిదాకా ఎమ్మెల్సీ సభలో మాట్లాడిన వాళ్ళు లేరు. కానీ ఈ ఓట్ల గంపగుత్త వచ్చినప్పుడు మాత్రం ఓటుకి తలా ఇంత వచ్చి వాళ్ళు మాత్రం ఓట్లు కొనుక్కొని పోతా ఉన్నారు. ఎంత దుర్మార్గమైన పరిస్థితి అంటే గ్రాడ్యుయేట్ ఓటర్లకు కూడా మద్యానికి మాంసానికి ప్రలోభపెట్టి ఓట్లు కొంటున్నటువంటి దుర్మార్గమైనటువంటి ఈ చరిత్ర ఉన్నటువంటి ఈ పాలక వర్గాల పార్టీలన్నింటినీ కూడా భూస్థాపితం చేసి కేవలం నిజాయితీగా నీతిగా అణగారిన వర్గాల తరఫున నీతి నిజాయితీ మీదనే ఈ ఓటు యుద్ధంలో ధర్మ సమాజ్ పార్టీ అభ్యర్థి శ్రీమతి మందజ్యోతి గారు నిలబడతా ఉన్నారు. కాబట్టి ఈ పట్టభద్రులందరికీ మరోసారి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, తొమ్మిదవ నంబరు సీరియల్ నంబర్ పైన మీ అమూల్యమైనటువంటి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి శ్రీమతి మందజ్యోతి గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.